శివ పురాణం 10వ భాగం. కేదారేశ్వరుడు. కేదారేశ్వర లింగం గురించి ఒక మాట చెప్తారు. మహాద్రి పార్శ్వేచ తటే రమంతం సంపూజ్యమానం సతతం మునీంద్రైః సురాసురైర్యక్ష మహోరగాదైః కేదారమీశం శివమేకమీడే. ద్వాదశ జ్యోతిర్లింగం స్తోత్రం. ఇది హిమాలయ పర్వతములలో వెలసిన లింగము. నరనారాయణులిద్దరూ కూడా సాక్షాత్తు ఈ భూమండలం మీద బదరీ క్షేత్రమునందు తపస్సు చేసినప్పుడు ద్యోతకమైన శివలింగము కేదారమునందు ఉన్న శివలింగమును దర్శనం చేసినా, చేయడానికి వెడుతున్నప్పుడు మరణించినా మోక్షమే. కేదారేశ్వర లింగమును దర్శనం చేసేటప్పుడు ఒక నియమం ఉంది. ఆ నియమంతోనే దర్శనం చేయాలి. కేదారేశ్వరంలో నరనారాయణులు ఒక పార్థివ లింగమును ఉంచి ఆరాధన చేస్తూ ఉండేవారు. పార్థివలింగము అంటే మట్టితో చేసిన శివలింగం. మట్టితో చేసిన ఆ శివలింగమును వారు సాక్షాత్తు ఈశ్వరుడు అని నమ్మి శివలింగమునకు అర్చన చేస్తున్నారు. అప్పుడు ఆ శివలింగంలోంచి పరమశివుడు ఆవిర్భవించి, మీరు చేసిన పూజకు నేను ఎంతో పొంగిపోయాను. ఇంత చల్లటి ప్రాంతంలో ఇంత తపస్సులో పార్థివలింగమునకు ఇంత అర్చన చేశారు. మీకేమి కావాలో కోరుకొనండి అని అడిగాడు. అప్పుడు వారు, స్వామి, ఇక్కడే ఈ బదరీ క్షేత్రమునకు ఆవలి వైపు హిమాలయ పర్వత శృంగముల మీద మీరు స్వయంభువలింగమూర్తివై వెలసి లోకమును కాపాడు అని అడిగారు. వారి కోరిక ప్రకారం స్వామి అక్కడ వెలిశాడు. హిమాలయ పర్వతములు సముద్ర మట్టమునకు కొన్ని వేల అడుగుల ఎత్తులో ఉన్నాయి. కేదారం వెళ్ళడానికి దారి కొన్ని నెలల్లో మాత్రమే వీలు చేయబడుతుంది. రాత్రి 9 దాటితే ఆ మార్గ ప్రాంతంలో కరెంటు తీసివేస్తారు. అక్కడ కాటేజీలలో చీకట్లోనే పడుకోవాలి. అక్కడ ప్రయాణం చేయాలి అంటే పాదచారి అయి వెళ్ళాలి. మంచి హోరుమని వానలా పడిపోతుంది. పైనుంచి కిందకు చూశారంటే కళ్ళు తిరిగిపోతాయి. ఇటు నుంచి రుద్రప్రయాగ, అటు నుంచి దేవప్రయాగ రెండూ వెళ్ళి కలుస్తాయి. ఇక్కడ గంగా నది, బదరీలో అలకనంద నది పర్వతముల నుండి ఎన్నో జలపాతములు పడిపోతూ ఉంటాయి. సాధారణంగా ఆ మార్గంలో నడిచి వెళ్ళే వాళ్ళు తక్కువ. డోలీ లేదా గుర్రముల మీద కూర్చొని వెళ్ళాలి. గుర్రం ఒక్కసారి జారిందంటే ఇక గుర్రం మీద కూర్చున్న వాడికి వెతకవలసిన అవసరం ఉండదు. అలా జారితే వాడు కొన్ని వేల అడుగులకు కింద పడిపోతాడు. శరీరం చిన్నాభిన్నం అయిపోతుంది. యాత్రములో ఎన్ని కష్టములు ఉన్నప్పటికీ కేదార్నాథ్ యాత్ర వెళ్ళి తీరవలసిన యాత్ర. ఇన్ని వేల అడుగుల పైకి ఎక్కిన తర్వాత స్వామి దేవలం కనపడుతుంది. లోపలికి వెళితే లోపల పెద్ద అంతరాలయం ఒకటి ఉంటుంది. అక్కడ మహానుభావుడు కేదారేశ్వరుడుగా వెలిశాడు. కేదార శివలింగ దర్శనం చేసిన వాడికి మోక్షం కరతలా మలాకము అని శివమహాపురాణం పెద్దలు నిర్ణయం చేశారు. కేదారం వెళ్ళినప్పుడు పడిపోయిన వారికి కూడా మోక్షం దొరికి తీరుతుంది. అటువంటి కేదారేశ్వరంలో ఆ శివాలయంలో ఒకసారి ఒక విచిత్రమైన స్థితి ఏర్పడింది. అక్కడ శివలింగం వెలిసి కొన్ని యుగములు అయిపోయింది. శివాలయంలో శివునికి పునఃప్రతిష్ఠ ఉండదు. ఒకసారి పాండవులు ఐదుగురు కలిసి కేదారేశ్వర దర్శనమునకు వెళ్ళారు. అప్పటికి ఆలయంలో చిన్న శివలింగం ఉంది. పాండవులు ఏమి చేస్తారో చూడాలని శివునికి ఒక ముచ్చట. ఒక చిన్న దున్నపోతు రూపంలో పరిగెత్తాడు. పాండవులు దానిని గమనించారు. వారు అది ఖచ్చితంగా ఆదిశంకరుడే అయి ఉంటాడని భావించారు. మనిషి రూపంలో వెంటాడుతున్న అంతటా ఈశ్వర దర్శనం చేశారు పాండవులు. ఆ లింగం మాత్రమే శివుడు అనుకోలేదు. దాని కాళ్ళు పట్టుకోవాలని వారు ఆ మహిషం దగ్గరికి వెళ్ళారు. వాళ్ళకి దాని కాళ్ళు అందలేదు, తోక అందింది. ఈశ్వర స్వరూపంగా దాన్ని భావించి దాని తోక పట్టుకున్నారు. వాళ్ళ భక్తికి మెచ్చుకున్న వాడే పరమేశ్వరుడు తన పృచ్ఛభాగమును అక్కడ విడిచిపెట్టి దానిని శివలింగంగా మార్చివేశాడు. అదే ఇప్పుడు మనందరం దర్శనం చేస్తున్న కేదారలింగం. కేదారం వెళ్ళి వచ్చిన వాడికి అంతటా శివుణ్ణి చూడడం అభ్యాసంలోకి రావాలి. అంత పరమ పవనమైన క్షేత్రం కేదార క్షేత్రం. అక్కడే మనం ఎక్కుతున్నప్పుడు దూరంగా కైలాస దర్శనం అవుతూ ఉంటుంది. అదిగో కైలాసం కనపడుతోంది చూడండి అంటారు. ఆ మంచుకొండ నిజంగా కైలాసంలాగే భాసిస్తూ ఉంటుంది. వర్షం ఆగి సూర్యకిరణములు పడుతుంటే ఆ దృశ్యం చూడడానికి చాలా అందంగా ఉంటుంది. కైలాస సమీపమునకు వెళ్ళి వచ్చినట్లు అనిపిస్తుంది. శంకర భగవత్పాదులు అక్కడే తమ సత్యదండమును విడిచిపెట్టేశారు అని భక్తులు నమ్ముతుంటారు. అక్కడ శంకరులు సత్యదండపు పెద్ద ఫోటో ఒకటి ఉంది. అక్కడే చిన్న ఆలయం కూడా ఉంటుంది. కాబట్టి కేదారము అంత గొప్ప క్షేత్రము. కేదార క్షేత్రం వెళ్ళిన వారు తెలియక ఒక పొరపాటు చేస్తూ ఉంటారు. కేదారలింగమును తిన్నగా కంటితో చూడకూడదు. వలయమును పట్టుకు వెళ్ళాలి. వలయము అంటే చేతికి వేసుకునే కంకణం వంటి గుండ్రని వస్తువును తీసుకువెళ్ళాలి. అంతరాలయంలో ప్రవేశించగానే కంటి ముందు ఆ వలయమును పెట్టుకొని అందులోంచి చూడాలి. కేదారము దర్శనము చేత మోక్షమీయగలిగిన క్షేత్రం కనుక సమస్త బ్రహ్మాండము నిండినవాడు వీడే అని తెలుసుకోవడానికి కంటికి అడ్డంగా ఒక వలయాకారమును పెట్టుకొని అందులోంచి కేదారలింగమును చూడాలి. అలా చూసిన వలయ కంకణమును అక్కడ వదిలిపెట్టి వచ్చేయాలి. మన చేతికి ఉన్న ఏ బంగారు కంకణమును ఉపయోగించినట్లయితే దానిని అక్కడ పెట్టివేయడానికి మనసొప్పదు. కాబట్టి ముందే ఒక రాగి కంకణమును పట్టుకొని వెడితే రాగి చాలా ప్రశస్తము కనుక ఆ కంకణంలోంచి కేదార శివలింగమును దర్శనం చేసి దానిని అక్కడ వదిలిపెట్టి రావచ్చు. ఇక ముందు వెళ్ళేవారు ఒక వలయంలోంచి కేదారలింగమును దర్శనం చేసే ప్రయత్నం చేస్తే మంచిది.